Sri Varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించ.
శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి అదృష్టం అనేది ఏదో ఒక సందర్భంలో తలుపు తట్టక మానదు. అప్పుడు అందుకునే యోగం కూడా మనకు ఉండాలి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కష్టపడకుండా డబ్బు రావాలనుకునే వారే ఎక్కువ. ఇలాంటి వారు lottery tickets, shares, crypto currency, జూదము, గుర్రపు రేసులు, గుప్త నిధులు, రైస్ పుల్లింగ్ వంటి వాటి గురించి ఎంతో టైం కేటాయిస్తూ ఉంటారు. అయినా వారికి అదృష్టం కలిసి రాదు. కొందరికి ఎలాంటి ప్రయాస లేకుండా అదృష్టం అందలం ఎక్కిస్తుంది. అదృష్టం కలిసి వచ్చి ధనవంతులుగా మారాలి అనుకునే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చివరి వరకు చూడండి. మీరు కూడా ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు. జనవరి నుండి డిసెంబర్ నెల వరకు ఉన్న పన్నెండు నెలల్లో పుట్టిన మేష రాశి వారికి అదృష్టాన్ని వెదికి పట్టుకోవటానికి తిథులు, వారాలు, ఋతువులు, నక్షత్రాలు, గ్రహాలు వీటి ప్రకారం ఎప్పుడు ఏ కాలంలో ఏ రోజు ఏ పని చేస్తే అదృష్టం కలిసి వస్తుందో అనే విషయాలు తంత్రశాస్త్రాల్లో తెలియజేశారు. ఈ సూచనతో మీ యొక్క అదృష్టాన్ని కూడా పరీక్షించుకోవచ్చు. ఇది కేవలం ఉత్సాహం, ప్రోత్సాహం మాత్రమే. అంతేకాకుండా మీ జాతక బలం కూడా అనుకూలంగా ఉండాలి. దీనికి ముఖ్యంగా చెప్పాలంటే మేష రాశి వారు పుట్టిన జనన తేదీల వలన వచ్చే మూల సంఖ్యలు ప్రధానమని చెప్పవచ్చు. ఆ సంఖ్యలకి ఎన్నో కాంబినేషన్స్ ఉన్నాయి. మేషరాశిలో పుట్టిన ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిదవ నెంబర్ గల సూర్య సంఖ్య వ్యక్తులకు సూర్యుడు సింహరాశిలో బలంగా ఉన్న టైంలో, అంటే జూలై ఇరవై ఒకటి నుండి ఆగస్టు ఇరవై ఎనిమిది మధ్యలో ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీలు కలిసి వచ్చే ఆది సోమవారాల్లో ఏక సంఖ్య చేస్తే ఒకటి లేక రెండు వచ్చే లాటరీ టికెట్లు కొనవచ్చు. వాటి వలన అదృష్టం కలిసి రావచ్చు. అంతేకాదు, మీకు అనుబంధంగా అనువుగా ఉండే మరో సమయం జూన్ ఇరవై ఒకటి నుండి జూలై ఇరవై ఏడు వరకు ఉన్న కర్కాటక రాశి చంద్రమాసంలో కూడా ప్రయత్నించవచ్చు. అప్పుడు కూడా ఆది సోమవారాల్లోనే కొనాలి, మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఇక మేషరాశిలో పుట్టిన రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిదవ నెంబర్ గల చంద్ర సంఖ్య వ్యక్తులకైతే చంద్రుడు పాలించే కర్కాటక రాశిలో సూర్యుడు ఉండగా రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తేదీలు కలిసి వచ్చే ఆది సోమ శుక్రవారాల్లో మీ అదృష్ట పరీక్షకు ఉత్తమమైన కాలమని చెప్పవచ్చు. నంబర్ల కాంబినేషన్ కూడా రెండు ఏడు సంబంధించినవిగా ఉండాలి. మధ్యలో మిత్ర సంఖ్యలు ఉండవచ్చు, శత్రు సంఖ్యలు మాత్రం ఉండకూడదు. మేషరాశిలో పుట్టిన మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పైవ నెంబర్ గల గురు వ్యక్తులైతే గురుమాసాలైన ఫిబ్రవరి ఇరవై నుండి మార్చి ఇరవై ఏడు వరకు, నవంబర్ ఇరవై ఒకటి నుండి డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ వరకు గల ధనస్సు మాసంలో సూర్యుడున్న సమయంలో, గురువు బలంగా ఉన్న సమయంలో పై తేదీలు కలిసి వచ్చే మంగళ గురు శుక్రవారాల్లో ప్రయత్నించండి. ఏక సంఖ్య చేసినప్పుడు మూడు రావాలి. లాటరీ టికెట్లు నెంబర్ల మధ్యలో శత్రు సంఖ్యలైన ఐదు ఆరు లేకుండా చూసుకోండి. ఏక సంఖ్య చేస్తే మూడు కానీ తొమ్మిది కానీ వచ్చేలా చూసుకోండి. మేషరాశిలో పుట్టిన నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటో నెంబర్ గల రాహు సంఖ్య వ్యక్తులకు రాహు సింహరాశిలో జూలై ఇరవై ఒకటి నుండి ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు బలంగా ఉంటారు. నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటో తేదీలు కలిసి వచ్చే ఆది సోమవారాల్లో ఏక సంఖ్య చేస్తే ఒకటి లేక నాలుగు వచ్చే లాటరీ టికెట్లు కొనవచ్చు. వాటి వలన అదృష్టం కలిసి రావచ్చు. అంతేకాదు, మీకు అనుబంధంగా అనువుగా ఉండే మరో సమయం జూన్ ఇరవై ఒకటి నుండి జూలై ఇరవై ఏడు కర్కాటక రాశి చంద్రమాసంలో కూడా కలిసి వస్తుంది. అప్పుడు కూడా ఆది సోమవారాల్లోనే కొనాలి, మీకు అదృష్టం కలిసి వస్తుంది. మేషరాశిలో పుట్టిన ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు నెంబర్ గల బుధ వ్యక్తులైతే సూర్యుడు మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై వరకు, ఆగస్టు ఇరవై ఒకటి నుండి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు గల కన్యా రాశిలో బుధుడు బలంగా ఉంటాడు. కాబట్టి ఈ మాసంలో ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో బుధ శుక్రవారాలు కలిసి వచ్చే తేదీల్లో ప్రయత్నించండి, శుభం కలుగుతుంది. అయితే ఏక సంఖ్య చేస్తే ఐదు రావాలి, మధ్యలో శత్రు సంఖ్యలు రెండు ఏడు లేకుండా చూసుకోవాలి. మేషరాశిలో పుట్టిన ఆరు, పదిహేను, ఇరవై నాలుగవ నెంబర్ గల శుక్రగ్రహ వ్యక్తులైతే మీకు లాటరీతో పని లేదు. ఎప్పుడూ ఎవరో ఒకరు అయాచితంగా డబ్బు ఇవ్వడమో పెట్టుబడి పెట్టడమో చేస్తూ ఉంటారు. అయితే మీరు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీలకు కలిసి వచ్చే మంగళ గురు శుక్రవారాల్లో ప్రయత్నించండి. శుక్రమాసాలైన ఏప్రిల్ ఇరవై నుండి మే ఇరవై ఏడు వరకు, సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి అక్టోబర్ ఇరవై ఏడు వరకు గల మాసాల్లో సమన్వయం కుదిరి ఏక సంఖ్య చేస్తే ఆరవ నెంబర్ వచ్చినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మధ్యలో ఒకటి నాలుగు రెండు ఏడు సంఖ్యలు లేకుండా చూసుకోండి. మేషరాశిలో పుట్టిన ఏడు పదహారు ఇరవై ఐదు సంఖ్యలు గల కేతు వ్యక్తులకు చంద్ర వ్యక్తుల మాదిరిగానే చూసుకోవచ్చు. కాకపోతే ఏడు పదహారు ఇరవై ఐదు తేదీలు జూన్ ఇరవై ఒకటి నుండి జూలై ఇరవై ఏడు మధ్యలో కర్కాటక మాసంలో కలిసి వచ్చేటట్లుగా ఆది సోమవారాలను సమన్వయించి ప్రయత్నించాలి. మీకు కూడా శత్రు సంఖ్యలు లేవు. లాటరీ నంబరుకు ఏక సంఖ్య చేస్తే రెండు రావాలి. మీరు కూడా ప్రయత్నించండి, అదృష్టం కలిసి వస్తుంది. మేషరాశిలో పుట్టిన ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు సంఖ్య గల శని వ్యక్తులకు డబ్బంటే ఎలాంటి ఆశ లేని వారు. వీరు త్యాగులే గాని భోగులు కాదు. మీకు లాటరీలతో పని ఉండదు. ఉన్నదంతా ఊడ్చి ఇతరులకు పెట్టే తత్వమే మీది. కనుక మీరు లాటరీ ప్రయత్నం చేయనక్కర్లేదు. కానీ పరోపకారం మిదం శరీరం గల వ్యక్తులు కాబట్టి మీరు కూడా ప్రయత్నించవచ్చు. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీలు కలిసి వచ్చే శని బుధవారాలు చాలా మంచి. జనవరి ఇరవై ఒకటి నుండి ఫిబ్రవరి పంతొమ్మిది వరకు, డిసెంబర్ ఇరవై నుండి జనవరి ఇరవై వరకు గల కాలంలో సమన్వయం కుదిరి ఏక సంఖ్య చేస్తే ఐదు ఆరు నెంబరు వచ్చినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మధ్యలో ఒకటి సంఖ్య లేకుండా చూసుకోవాలి. మీరు కూడా ప్రయత్నించండి. మేషరాశిలో పుట్టిన తొమ్మిదవ సంఖ్య గల కుజ వ్యక్తులకు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీలు కలిసి వచ్చే మంగళవారం చాలా మంచిది. వీటికి తోడుగా గురు శుక్రవారాలు కూడా పర్వాలేదు. ముఖ్యంగా మార్చి ఇరవై ఒకటి నుండి ఏప్రిల్ ఇరవై ఆరు వరకు ఉండే మేషమాసంలో అక్టోబర్ ఇరవై ఒకటి నుండి నవంబర్ ఇరవై ఏడు వరకు ఉన్న మధ్యకాలంలో కుజుడు బలంగా ఉన్న రోజుల్లో తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడో తేదీలు సమన్వయం చేసి ప్రయత్నించండి. అయితే వరుస సంఖ్యలో ఐదు లేకుండా చూసుకోండి. విజయం. ఈ ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. కనుక జాతక పరిశీలనతో పాటు పైన చెప్పిన విషయాలు కూడా పాటించండి. సర్వేజన సుఖినో భవంతు.